పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు గానీ మాట్లాడే అర్హత లేదని మాజీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టు తీర్పిచ్చిందని, న్యాయ నిపుణులతో మాట్లాడి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి తెలిపారు. పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది బీఆర్ఎస్ పార్టీనేనని కడియం శ్రీహరి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి శాసనసభ పక్షాలను పార్టీలో విలీనం చేసుకుని ఇతర పార్టీలకు చెందిన వారిని మంత్రి పదవులు కట్టబెట్టి ఈరోజు సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడే అర్హత లేదు, నైతికత లేదు. గతంలో మీరు ఏం చేశారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, సమీక్ష చేసుకోండి. ఏదో కోర్టు తీర్పును అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ కలలు కంటున్న ఉప ఎన్నికలు రావు. తొందరపడవలసిన అవసరం లేదు, ఎగిరి గంతేయవలసిన అవసరం లేదు. ఇంకా చాలా అంచెలు ఉన్నాయి, చాలా స్టేజెస్ ఉన్నాయి, చాలా దశలు ఉన్నాయి. అవన్నీ దాటిన తర్వాతనే నిర్ణయం ఉంటుంది.